మరి మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పదిహేడు తాలూకా మెడికల్ కాలేజీలు అది ప్రైవేట్ పరం చేయడానికి కోసమని కూటమి ప్రభుత్వం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైసీపీ అధ్యక్షులైనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఒక ఉద్యమంలాగా ఎంతవరకు నెరవేర్చడం జరిగింది. అందులో భాగంగానే మన బొబ్బిలి నియోజకవర్గంలో బొబ్బిలి పట్టణం, అలాగే నాలుగు మండలాలు రామభద్రపురం, బాడంగి, తెర్లాము, బొబ్బిలి టౌన్తో పాటు బొబ్బిలి మండలం కూడా సుమారుగా ఒక్కొక్క మండలానికి యాభై వేలు చొప్పున మేము నిర్ణయం చేసుకున్నాం. ఇవాళ వచ్చినటువంటి ఆల్రెడీ ఇప్పటికి యాభై వేలు వచ్చేసే పదిహేను వేలు చొప్పున ఇంకో పదివేలు అదనంగా అరవై వేలు వరకు రావడానికి అవకాశం ఉంది. అందులో హైయెస్ట్ టౌన్ వచ్చే నెక్స్ట్ అలాగా తెర్లాము, బా బొబ్బిలి రూరల్, అలాగా మండలం చిన్నమైన కొలిది కొద్ది తక్కువ వచ్చి ఏదైనా పదివేలు తగ్గకుండా ప్రతి మండలం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవేళ మా పట్టణ పెద్దల సమక్షంలోనే ఈ డిస్ప్లే మీరు తీసి రేపు మన బొబ్బిలి నియోజకవర్గంలోనే కాకుండా బొబ్బిలి ప్రాంతానికి ఆరాధ్య దైవం వేణుగోపాల స్వామి కోవెల దగ్గర వేణుగోపాల స్వామి గారికి ఒక కొబ్బరికాయ కొట్టి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించి అతని నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ ఈ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపించాలనేటువంటి దిశగా ఆయన ఆలోచన మార్చుకోమని భగవంతుని ప్రార్థిస్తూ రేపు అక్కడి నుండి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో మనం నియోజకవర్గం నుండి చేసినటువంటి ఈ పేపర్స్ అన్ని కూడా ఒక వ్యాన్లో ఎక్కించి విజయనగరం పంపించడానికి ఏర్పాటు చేశాము. కాబట్టి దానికి మీ అందరి తాలూకా సహాయ సహకారాలు ఉండాలని, అలాగే ఇది ఎవరిదో వ్యక్తిగతమైన ప్రయోజనం కాదు. మెడికల్ కాలేజీలు అనేవి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి పిల్లలు చదువుకోవడానికి కానీ, ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవడానికి కానీ ఎందుకంటే ఉపకారమైనటువంటి పని ఏ ప్రభుత్వం చేయలేదు. మనకి భారతరత్న మన అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించారు. వారు రచించినటువంటి రాజ్యాంగంలో కూడా విద్యా వైద్యం అనేది మా ప్రజల తాలూకు హక్కు అని ఆ రాజ్యాంగంలో ఉంది. కాబట్టి ఇవాళ చాలా ప్రభుత్వాలు విద్యను కానీ వైద్యాన్ని కానీ ప్రభుత్వాలే నడిపించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి ఒక రాజ్యాంగం రచించబడినటువంటి రాజ్యాంగానికి కూడా వ్యతిరేకంగా ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ రకమైనటువంటి నిర్ణయం అనేది చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం. ఇప్పటికే మరి స్కూల్స్లో కూడా స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది వీళ్ళ తాలూకా విధానాల వల్ల. కాబట్టి ఖచ్చితంగా ఈ ముఖ్యంగా మిగతావి ఏవి వాళ్ళు చెప్పినవి ఇచ్చారా లేదా సచ్చారా అనేది దేవుడు ఎరుగు, కానీ ఈ విద్యా వైద్యం అనేది ప్రతి కుటుంబానికి మానవాళందరికీ కూడా ఇది అవసరమైనటువంటిది. కాబట్టి తప్పనిసరిగా ఈ రెండింటిని కూడా ప్రభుత్వమే పునరుద్ధరించాలి అనేటువంటి ఉద్దేశం మీద మీ ద్వారా ప్రభుత్వానికి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నా